ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారి జీవితంలో ఈ 2 రోజుల్లో జీవితం ఎలా సాగిపోతుంది, అలాగే ఎలా ఉంటుంది, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, వీరికి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఇలాంటి పూర్తి అంశాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనస్సు రాశి రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారిని ధనస్సు రాశిగా పరిగణిస్తారు. రాశి అధిపతి గురుడు. ధనస్సు రాశి గోచార పరిస్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ధనస్సు రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారు చాలా మంచివారు. వీరు అందంగా ఆనందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. వీరు ఎవ్వరినీ మోసం చెయ్యరు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కోసం చాలా కష్టపడతారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవడానికి వీరు చాలా కష్టపడతారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారు. ధనస్సు రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం చాలా కష్టపడతారు. అలాగే ఈ రాశి వారికి జూలై 30, 31వ తేదీల్లో ఏం జరగబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి పూర్తిగా తెలుసుకుందాం. ధనస్సు రాశి వారు ఇన్ని రోజులు మీరు చాలా కష్టాల్లో ఉన్నారు, కానీ ఇక మీకు తిరుగులేదు. అలాగే మిమ్మల్ని ఇంతకు ముందు మోసం చేసిన వారు మీ దగ్గరికి వచ్చి వారి తప్పు తెలుసుకుంటారు. మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు. అలాగే పాత స్నేహితులను కలుసుకుంటారు. వారి కోసం మీరు ఏదైనా చేస్తారు. అలాగే వారితో మీరు ఆనందంగా ఉంటారు. రాశి వారికి గురుగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల వివాహ యోగం సిద్ధిస్తుంది. కొంచెం వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, అది తగ్గించుకోండి. వీరికి తొందరపాటు చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా త్వరగా నిర్ణయం తీసుకుంటారు. అలా చేయకుండా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వీరికి రాశి ఫలాలు చాలా బాగున్నాయి. అలాగే మీకు సప్తమ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి ఈ సమయాన్ని వినియోగించుకోండి. సమయంలో మీరు ఎలాంటి పెట్టుబడులు పెట్టాలనుకున్నా లాభాలు వచ్చే అవకాశం ఉంది. విధంగా వీరు చంచల స్వభావం లేకుండా ఉంటారు. ఎలాంటి విషయాల్లో ఎలాంటి ఆలోచనలైనా మీరు తొందరగా తీసుకోకండి, కాస్త ఆలోచించి తీసుకోండి. విధంగా వీరికి హార్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎదుటివారిని ఆకట్టుకున్నట్టు మాట్లాడుతారు. వారిని ఎవరూ మర్చిపోలేరు. ధనస్సు రాశి వారు మాటకారి. వీరితో చాలా టైంపాస్ అవుతుంది. అలాగే గురువు అధిష్టానం శివుడు కాబట్టి శివుణ్ణి ఆరాధించండి. అలాగే గురుగ్రహం అనుకూలంగా ఉండడం వల్ల శివానుగ్రహం కూడా మీకు చాలా త్వరగా దొరుకుతుంది. ఈ 2 రోజుల్లో వీరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. 9వ స్థానం నుండి కుజుడు 10వ స్థానంలోకి మారుతున్నాడు. దానివల్ల అంతగా అద్భుతాలు జరగవు. మీరు చేసే ప్రతి పని శ్రద్ధగా చేస్తే దానివల్ల లాభాలు వస్తాయి. అలాగే కొన్ని దోషాలు కూడా పోతాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్ళే వారికి ఈ మాసంలో ఈ 2 రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశివారు కొత్తగా విదేశాలకు వెళ్తే ఒకవేళ ఈ 2 రోజుల్లో మీరు పాస్పోర్ట్కి అప్లై చేసుకోండి. మీకు అంతా శుభం జరుగుతుంది, అన్ని లాభాలు వస్తాయి. అదేవిధంగా ఈ గ్రహాల వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ దూరం అవుతాయి. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ధనస్సు రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో, సంఘసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంతానం పట్ల మక్కువ కలిగి ఉంటారు. వాళ్లకు విలువైన వస్తువులు, వస్త్రాలు బహుమతిగా ఇవ్వాలని ఆలోచన ఫలిస్తాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ సింధూరంతో అర్చన జరిపించి నుదుటన ఆ బొట్టు ధరించండి. అలాగే మీరు శివలింగానికి ప్రతిరోజు నీటితో అభిషేకం చేయండి. అలాగే ధనస్సు రాశి వారు జూలై 30, 31 తేదీల్లో ఈ 2 రోజుల్లో సాధారణ ఫలితాలు ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. అయితే మీరు వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. ఈ 2 రోజుల్లో మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేయాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మంచి సంబంధాలను కలుపుకోవాలి. అలాగే ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపార పరంగా చూస్తే ఈ రాశి వారికి ముఖ్యంగా సేల్స్, మార్కెటింగ్స్ వాళ్ళకి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కొత్తగా వ్యాపారం చేసేవారికి కూడా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ అధిక లాభాలు కాకుండా సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనుస్సు రాశి అంటే విల్లు. వీరు లక్ష్యంపై బాణం వేశారంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. జీవితంలో ముందుకు వెళ్ళాలనుకునేవారు కొన్ని ప్రయత్నాల్లో సఫలీకృతంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారం చేసేవారికి సానుకూల పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ 2 రోజుల్లో లాభాలు ఎక్కువగా రావు. అలాగే నష్టం కూడా రాదు. మీరు తొందరపాటుతో నిర్ణయాలు అస్సలు తీసుకోకండి, అది మీకు మంచిది కాదు. అలాగే అప్పులు తీసుకోకండి.
అప్పులు ఇవ్వకండి. ఎందుకంటే ఈ 2 రోజుల్లో మీకు అప్పులు ఇచ్చినా తిరిగి రావు. అలాగే మీరు అప్పు తీసుకుంటే ఒకవేళ అది వృధా ఖర్చుకే అవుతుంది. కాబట్టి మీరు అప్పులు ఇవ్వకండి, తీసుకోకండి. పోతే ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవిగా వస్తాయి. అనారోగ్య సమస్య కొంత నిరాశ పెడుతుంది. పని ఒత్తిడి పెరుగుతుంది. అలాగే ధనస్సు రాశి వారి పిల్లలకు కొంత అనారోగ్యంగా బాధపడతారు. అది భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఆహార విషయంలో కొంత జాగ్రత్తగా పాటించండి. అలాగే ఈ రాశి వారు నీరు ఎక్కువగా తీసుకోండి. ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే వీరికి ఒక పట్టుదల ఉంటుంది, లక్ష్యాన్ని సాధించాలని. మీరు సమర్థవంతంగా దానిని నిర్వహించగలరు. వీరికి మనోధైర్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి నష్టాలు రాకుండా ఉంటాయి. వ్యాపారంలో వారైనా ఏ వృత్తిలో వారైనా వీరు మనోధైర్యం ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే 2 రోజుల్లో నష్టాలే రావచ్చు లేదా లాభాలే రావచ్చు. అందుకోసమే వీరికి మనోధైర్యం ఎక్కువగా ఉండాలి. ఈ రాశివారు హనుమంతునితో పాటు శివారాధన కూడా చేయండి. మీకు వీలైతే ప్రతిరోజు పంచాక్షరి జపించండి. వీటితో పాటు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.